నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్కు నూతనంగా విచ్చేసిన ఎస్ఐ రామకృష్ణ స్థానిక ఆటో డ్రైవర్లకు, దుకాణదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. డ్రైవర్లను స్టేషన్కు పిలిపించి పలు సూచనలు ఇచ్చారు. ప్రతి ఆటోలో ఓనర్ వివరాలు తెలిపే క్యూఆర్ కోడ్ స్కానర్ తప్పనిసరిగా ఉండాలన్నారు. అనంతరం పంచాయతీ బస్టాండులో పూల దుకాణదారులు మార్జిన్ దాటి వచ్చి దుకాణాలు నిర్వహిస్తూ అటు ట్రాఫిక్కు ఇటు ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారనే అభియోగాలు ఉన్న నేపథ్యంలో పరిశీలించారు. ఇకపై మార్జిన్ దాటి రాకుండా వ్యాపారాలు చేసుకోవాలని సూచించారు. అలాగే ద్విచక్ర వాహనాలు గంటల తరబడి ఒకే చోట పార్కింగ్లో ఉంటే అనుమానాస్పదంగా కేసు బుక్ చేసి ఆ వాహనాలను సీజ్ చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలని కోరారు.
పిఎస్ సంబంధించి మన పొదలకూరు సెంటర్లో కానీ ఏవైతే ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ రెగ్యులేషన్ సంబంధించి ఆటో యూనియన్ సంబంధించి వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మన పొదలకూరు సెంటర్లో ఏవైతే ఉన్నాయో ఏ ప్యాసింజర్ ఆటోలు కానీ టాటా మ్యాజిక్లు కానీ వారికి సంబంధించి సామాన్య ప్రజా జీవితానికి ఏవైతే ఇబ్బంది కలుగుతుందో వాళ్ళందరినీ కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్ ఎలా ఉండాలి, అసలు ట్రాఫిక్ సంబంధించి ఏమేమి రూల్స్ పాటించాలి అనే దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదే అదేవిధంగా మనకు ఈ ఏదైతే లోకల్ ఆటోలు తిరుగుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఒక క్యూఆర్ కోడ్ జనరేటెడ్ సంబంధించి దాని గురించి అవగాహన కల్పిస్తూ లోకల్ ఆటోలు ఏంటి, బయట నుంచి వేరే ఆటోలు కానీ వేరే వ్యక్తులు కానీ అపరిచితులు ఎవరైనా వస్తున్నారా లేదా అనేది, వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఇన్ఫర్మేషన్ మనకి మాకు ఇవ్వాలనేది దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎవరైనా అవుటర్ వచ్చి ఏదైనా ఇన్సిడెంట్ చేసి వెళ్ళినా కానీ, ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ చేసినా, ఒక క్రిమినల్ యాక్టివిటీలో పాల్గొన్నా కానీ దానికి సంబంధించి మాకు ఈ త్వరితగతిన ఇన్ఫర్మేషన్ మాకు తెలుస్తుందనేసి లోకల్ నాన్ లోకల్ అని తెలుస్తూ దానికి సంబంధించి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైతే ఇక్కడ బస్ స్టాండ్ సెంటర్ సంబంధించి వాళ్ళ యొక్క మార్జిన్ దాటేసి ట్రాఫిక్కి ఇబ్బంది కలిగిస్తూ ప్రజలకు ఏదైనా ఇబ్బందికరంగా ఉండే వాటిని వాళ్ళకు కూడా చెప్తూ అది మార్జిన్ దాటి రాకూడదు, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఈ బైకులు కానీ ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు వాళ్ళ బైకులు పార్కింగ్ చేసుకుని ఆ టైంకి చేసేసుకొని వాళ్ళు పని చూసుకొని ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. నాన్ లోకల్స్ ఎవరైనా వచ్చేసి ఇక్కడ వేరే వెహికల్స్ కానీ నాన్ పార్కింగ్లో పెట్టేసి నో పార్కింగ్ ఏరియాలో పెట్టేసి వెళ్తే మాత్రం ఇమీడియట్గా ఆ బండ్లని సీజ్ చేస్తాం, వాటి మీద ఫైన్ ఫైన్ అమౌంట్ రాయడం జరుగుతుంది, చలాన్ కట్టించడం జరుగుతుంది. సో అందరూ కూడా అర్థం చేసుకుంటూ పోలీసులకు సహకరిస్తూ హ్యాపీగా పొదలకూరు అంటే ఒక మంచి పేరుతో ఏదున్నా కానీ అన్నింటికీ ప్రజలకు సహకరిస్తారు, ఏ విధంగా అందరు కలిసి వెళ్తారనే విధంగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.